విద్యార్థులు నిత్యం క్రమశిక్షణతో నడుచుకొని గురువుల ఆశీస్సులు అందుకోవాలని జిల్లా ఇంటర్మీడియట్ విద్యాశాఖ అధికారి ఎర్రయ్య అన్నారు. సెయింట్ మార్క్స్ లూథరన్ కళాశాలకు చెందిన Hindi lecturer doctor Konidela Ramesh, physics lecturer Khadri, record assistant Lakshmaiah ఉద్యోగ విరమణ పొందారు. ఈ సందర్భంగా జరిగిన సన్మాన సభలో వారిని ఘనంగా సత్కరించారు. కళాశాల విద్యార్థుల అభివృద్ధికి చేసిన సేవలను వక్తలు కొనియాడారు. ఈ కార్యక్రమంలో కరస్పాండెంట్ విద్యాసాగర్ రావు, ప్రిన్సిపల్ గారపాటి పుష్పరాజ్, అధ్యాపక అధ్యాపకేతర సిబ్బంది పాల్గొన్నారు.
ముగ్గురు మూడు. ఆ ఫోటో తీయండి బాబు. ఆ, రండి, వరుసగా రండి. రమేష్ గారి బంధుమిత్రులు ఒక వరుసలో వచ్చి ఆయన సన్మానించవలసిందిగా.
ఈరోజు సెయింట్ మార్క్స్ లూథరన్ జూనియర్ కళాశాల స్టాఫ్ కొణిదెల రమేష్ కుమార్, ఎస్ఎస్ఆర్ ఖాద్రి మరియు రికార్డ్ అసిస్టెంట్ లక్ష్మయ్య పదవీ విరమణ చేస్తున్న సందర్భంగా ఈరోజు కళాశాలలో పదవీ విరమణ సన్మాన సభను ఏర్పాటు చేశాం. వచ్చిన బంధుమిత్రులకు, శ్రేయోభిలాషులకు, వెల్విషర్స్కి అందరికి కూడా కళాశాల తరపున ధన్యవాదాలు తెలియజేస్తున్నాను. అదేవిధంగా మా కళాశాలలో హిందీ మాస్టర్గా ఉన్న రమేష్ గారు, ఆయన మా కళాశాలలో చేరిన తర్వాత ఎంఫిల్, డాక్టరేట్ కూడా చేశారు. ఆయన మొదట్లో ఓన్లీ ఎంఏ హిందీతోనే చేరారు. అదేవిధంగా రమేష్ గారు, మన ఖాద్రి గారు, ఆయన ఫిజిక్స్ లెక్చరర్, జేఎల్ఎన్ ఫిజిక్స్ చేస్తున్నారు. ఆయన కూడా కళాశాలలో ఎంఎస్సితోనే చేరి ఒక జూనియర్ కళాశాలలో ఎంఫిల్ చేసి ఆయన ఈరోజు రిటైర్డ్ అవుతున్న సందర్భంగా కూడా వారికి, వారి కుటుంబ సభ్యులకు కూడా మేము ధన్యవాదాలు చేస్తున్నాము. వారు చేసిన సేవలకి కళాశాల తరఫున మేము వ్యక్తిగతంగాను ధన్యవాదాలు చేస్తున్నాం. అదేవిధంగా లక్ష్మయ్య మా కళాశాల నుంచి, మా కళాశాలలో అడ్ జాయిన్ అవ్వకపోయినా ఆయన ఏకేపీ కాలేజ్ నుంచి రెండు వేల ఏడో సంవత్సరంలో మా కళాశాలకి డెప్యుటేషన్ మీద వచ్చారు. ఈ దాదాపు పదిహేను సంవత్సరాల నుంచి కళాశాల అభివృద్ధి కోసం, ముఖ్యంగా పిల్లల స్ట్రెంగ్త్ అభివృద్ధి చేయటంలో, స్టూడెంట్ మోషన్ మోటివేషన్ ప్రోగ్రాంలో కూడా ఆయన ప్రముఖమైన పాత్ర వహించి రికార్డ్ కళాశాలలో మాకు అనేకమైన సేవలు చేసిన సందర్భంగా వారందరికీ కూడా మేము ధన్యవాదాలు తెలియజేస్తున్నాం.